అంటే ప్రజాపాలన అనేసి మీరు వెక్కిరింతలు చేస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో చూస్తే తెలుస్తుంది ప్రజాపాలన రేవంత్ రెడ్డి అన్న సర్కార్ చేస్తున్న ఏదైతే అన్ని వర్గాలకి, బడు బలహీన వర్గాలకి, సంబంధ వర్గాలకు కూడా ఈరోజు సన్న బియ్యం అందిస్తున్నాడంటే ఇప్పటికైనా సూచి గర్వించండి, గర్వించండి. ప్రతి ఒక్కరు కూడా మంచి సూచనలు ఇవ్వండి. కానీ ఏదో మైక్ దొరికింది కదా అనేసి గంటలు గంటలు అసెంబ్లీలలో మాట్లాడడం కాదు. గడీల పాలనని బద్దలు కొట్టి ప్రజాపాలన చేస్తుంది రేవంత్ రెడ్డి అన్న సర్కార్. ఇప్పటికైనా మేము మా పీర్జాదిగూడలో చూడండి, ఈరోజు ఒక 3 సంవత్సరాలన్నర కింద రోడ్లు స్టార్ట్ చేసి ఇప్పటివరకు, మొన్నటి వరకు చేయలేని పరిస్థితి. ఈరోజు మా పాలన వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి అన్న గారి పాలన వచ్చిన తర్వాత, ప్రజాపాలన వచ్చిన తర్వాత ఆ రోడ్డు, పీర్జాదిగూడ రోడ్డు కూడా వేసుకోవడం జరిగింది. అలాగే ప్రతిసారి కూడా వర్షాలు వచ్చినప్పుడు ఏదైతే కాలనీలన్నీ మునిగిపోతూ ఉండే, దాని గురించి కూడా ఎస్ఎన్డిపి ప్రాజెక్టు తీసుకొని వచ్చి దాన్ని మధ్యలో వదిలిపెట్టారు. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి అన్న గారితో సహకారంతో దాన్ని కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. మీరు గడిల పాలన ఎట్లా పాలించారో ప్రజలందరికీ కూడా తెలుసు. బుద్ధి చెప్పారు. ఆ బుద్ధి చెప్పినా కానీ మీకు ఆలోచన లేకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇది రేవంత్ అన్న సర్కార్. ఈరోజు చూడండి, గర్భిణీ స్త్రీలకి, చిన్నపిల్లలకి, ఆడపిల్లలకు కూడా B12 మంచి ప్రోటీన్ ఉన్న బియ్యాన్ని పంపిణీ చేస్తూ ఉన్నాం. సన్న బియ్యం ఇస్తామన్నాము, సన్న బియ్యం ఇచ్చినాం. ప్రతిదీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి పని రేవంత్ అన్న సర్కార్ చేస్తుందనేసి వారందరూ కూడా మంత్రివర్గానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.